మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పెద్ద పండుగ అయిన సంక్రాంతికి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఎలాంటి ఇబ్బందులు బాధలు లేకుండా ఉండాలని కోరుకుంటారు. పైగా పండుగ అంటే ఇంట్లో ఎన్నో ఖర్చులు అవసరాలు ఉంటాయి. ఇంటికి వచ్చే బంధువులతో ఇల్లంతా కళకళలాడుతూ ఉంటుంది. చుట్టాలందరూ భోగి ముందు రోజు ఆదివారం వచ్చింది కాబట్టి చాలా వరకు ఆ రోజే వచ్చేస్తారు. ఇలాంటి సమయంలో అంటే భోగి ముందు వచ్చే ఆదివారం నాడు ఇంట్లో స్త్రీలు ఈ వస్తువులను ఎవరి దగ్గర నుండైనా తీసుకున్నా లేదా ఎవరికైనా ఇచ్చినా సరే ఆ ఇంట్లో ఎలాంటి పండుగ వాతావరణం ఉండబోదు. ఎందుకంటే మీరు చేసే ఈ చిన్న పొరపాటు వలన మీకు మీ కుటుంబానికి తీరని నష్టం జరుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి అంతటి నష్టాన్ని తెచ్చిపెట్టే ఇవ్వకూడని ఆ వస్తువు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆడవారు కొన్ని వస్తువులు ఎవరికైనా ఇస్తే అనేక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. సహజంగా కొంతమంది ఆడవారు తెలిసి తెలియక కొన్ని పనులు చేసి నష్టాలను కలగజేస్తారని పండితులు అంటున్నారు. ముఖ్యంగా పెళ్ళైన ఆడవారు పెళ్ళైన ఆడవారు మంగళసూత్రాన్ని చాలా శ్రద్ధగా భక్తిగా చూసుకోవాలి. కొంతమంది చిరాగ్గా ఉందని మెడలో ఉన్న తాళిని తీసి ఎక్కడ పడితే అక్కడ పెడతారు. రాత్రి సమయంలో పడుకునేటప్పుడు కూడా స్నానం చేసేటప్పుడు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ పెట్టి ఆ తర్వాత మళ్ళీ మెడలో వేసుకుంటారు. ఇలాంటి పని చేయటం వలన కట్టుకున్న భర్తకు ఏమాత్రం మంచిది కాదని మన శాస్త్రం చెప్తుంది. ఇలా మెడలో నుండి తీయటమే పెద్ద పొరపాటుగా చెప్తూ ఉంటే కొంతమంది ఆడవారు వీటిని వేరే వాళ్ళు ఎవరైనా బయటికి వెళ్తున్నాం మంగళసూత్రం ఇవ్వమని అడగగానే కొంచెం కూడా ఆలోచించకుండా ఇచ్చేస్తారు. మంగళసూత్రానికి దాన్ని కట్టిన భర్తకు ఏ విలువ గొప్పతనం ఉన్నాయి? ఇలా పొరపాటున చేయటం వలన వారి భర్తకు జరగవలసిన ప్రమాదం మీ భర్తకు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నల్ల పూసలకు కూడా ఇదే వర్తిస్తుంది. మంగళసూత్రం నల్ల పూసలతో పాటుగా పసుపు, కుంకుమ, గాజులు కూడా ఎవ్వరికీ అరువుగా ఇవ్వకూడదు. మీరు తీసుకోకూడదు. మీకంటూ సపరేటుగా పసుపు, కుంకుమ, గాజులు పెట్టుకోవాలి. ఇలా ఈ వస్తువులను ఇవ్వటం వలన లేదా తీసుకోవటం వలన ఆ ఇంటికి కానీ ఇంటి యజమానికి కానీ అస్సలు మంచిది కాదు. కావున మీరు కూడా భోగి ముందు వచ్చే ఆదివారం ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలను జ్ఞాపకం ఉంచుకొని కొంచెం జాగ్రత్త తీసుకోవటం వలన పండుగ మీ కుటుంబంతో కలిసి సంతోషంగా జరుపుకుంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.